దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు? దేవుడు నిన్ను ఎందుకంటే నీకు దేవుణ్ణి ఘనపరచాలన్న మనసు లేదు, దేవుణ్ణి మహిమపరచాలన్న మనసు నీకు లేదు. 10 మందికి ఏదన్నా మనం పేదోళ్ళకి ఇంత అన్నం పెట్టాలి, 10 మందికి ఇన్ని బట్టలు మనం ఇవ్వాలి, లేదంటే 10 సంఘాలకి 10 మంది సేవకులకి ఇదిగో ఈ పని చేయాలన్న ఆలోచన నీకుంటే ద్వారాలు దేవుడు తెరుస్తాడు. నీకు ఆలోచన ఉంటే నువ్వు చేసే చిన్న ఉద్యోగాన్ని దేవుడు పెద్ద ఉద్యోగంగా మారుస్తాడు. నువ్వు చేసే చిన్న పనిలో కూడా పెద్ద ఆశీర్వాదాన్ని దేవుడు తీసుకొస్తాడు. అవునండి, అవునా? ఈరోజు నువ్వు చేసే పని నీ కుటుంబం పోషించబడతలేదు. నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికే నీ కష్టార్జితం సరిపోవట్లేదు అంటే దానికి కారణము ఎవరు? తప్పు ఎక్కడ జరుగుతుంది? ఎక్కడా? మన లోపల. ఏంటంటే నువ్వేం పెద్ద తప్పు చేయటం లేదని నువ్వు అనుకుంటావు, కానీ ఒకటి తప్పు ఏంటో తెలుసా? నిన్ను సృష్టించిన